నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు గుంటూరు కార్పొరేషన్ పరిధిలో లక్ష్మీపురం, బృందావన్ గార్డెన్స్, కృష్ణానగర్ ఈ ప్రాంతాలని పరిశీలనగా చూద్దాం. ఈ లక్ష్మీపురం పెద్ద వాణిజ్య కేంద్రంగా ఇటీవల కాలంలో బాగా అభివృద్ధి చెందిందనే చెప్పాలి. ఈ సమీప ప్రాంతంలో ఈ డ్రైన్లని ఈ విధంగా విస్తరణ చేస్తున్నారు చూడండి. వర్షాకాలం చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఈ డ్రైన్ల విస్తరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. లక్ష్మీపురం మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. వర్తక వాణిజ్యాలకి గుంటూరు నగరంలోనే పెద్ద కేంద్రంగా వెలసిల్లుతుంది లక్ష్మీపురం. ఇటు నుంచి డైరెక్ట్గా మనం బృందావన్ గార్డెన్స్కి వెళ్ళిపోవచ్చు. కృష్ణానగరు, పట్టాపురం, కంకరగుంట బ్రిడ్జి వైపుగా వెళ్ళిపోవచ్చు. లక్ష్మీపురం అభివృద్ధి చెందుతున్న గుంటూరు కార్పొరేషన్ పరిధిలో మనం చూస్తున్నాం. పెద్దదైన వర్తక వాణిజ్యాల కేంద్రాలకి నిలయంగా ఈ లక్ష్మీపురాన్ని మనం చూడొచ్చు. అయితే గుంటూరు కార్పొరేషన్ని నగరాన్ని విస్తరణ చేస్తారని చెప్తున్నారు. ఎనిమిది మండలాల పరిధిలో ముప్పై తొమ్మిది గ్రామాలని కలపాలని ఒక పరిశీలన చేస్తున్నారు. గుంటూరు రూరల్ మండలంలో గ్రామాలన్నీ కూడా కార్పొరేషన్ కల కలపాలని చూస్తున్నారు. చిన్నపలకలూరు, మల్లవరం, గొర్లవారిపాలెం, జొన్నలగడ్డ, చల్లవారిపాలెం, తురకపాలెం, లాలుపురం, దాసువారిపాలెం, వెంగళాయపాలెం, నాయుడుపాలెం, తోకవారిపాలెం ఈ విధంగా గుంటూరు రూరల్లో ఉన్న గ్రామాలన్నీ కూడా కార్పొరేషన్ కలపాలని పరిశీలన చేస్తున్నారు అధికారులు. అదేవిధంగా మేడికొండూరు మండలంలో పేరేచర్ల గ్రామం, డోకిపర్రు గ్రామం, ఫిరంగిపురం మండలంలో అమీనాబాదు, చేబ్రోలు మండలంలో నారాకోడూరు, గుండవరం, గొడవర్రు, అలాగే ప్రత్తిపాడు మండలంలో కొండ్రుపాడు, యనమదల, ఈదులపాడు, తాడికొండ మండలంలో లాం, పొన్నేకల్లు, దామరచర్ల, కంతేరు, గరికపాడు, వట్టిచెరుకూరు మండలం నుండి కొర్నెపాడు, వింజనంపాడు, పుల్లడిగుంట, పెద్దకాకా నుండి నంబూరు, కొప్పురావూరు, వేనిగల్ల, రామచంద్రపాలెం, పెద్దకాకాని, వెంకటకృష్ణాపురం, అగతవరపాడు, గొల్లమూడి ఈ గ్రామాలన్నీ కూడా గుంటూరు కార్పొరేషన్ కలపాలని పరిశీలన చేస్తున్నారు అధికారులు. మనం ఇటుగా బృందావన్ గార్డెన్ చూస్తున్నాం. లక్ష్మీపురం నుంచి ఇటుగా వస్తే మనం బృందావన్ గార్డెన్స్కి వస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా మనం కృష్ణనగరు, పట్టాపురం, కంకరగుంట గేటు వైపుకి వెళ్ళిపోవచ్చు అనమాట. పెద్దదైన వర్తక వాణిజ్యాలకి కూడలి ప్రాంతంగా మనం బృందావన్ గార్డెన్స్ని చూడొచ్చు.
ఈ సమీప డివిజన్లలో కొన్ని రోడ్లు కూడా వేస్తున్నారు, సీసీ రోడ్లు వేస్తున్నారు. అభివృద్ధి చెందుతున్న కార్పొరేషన్ పరిధిలో గుంటూరు నగరాన్ని చూస్తున్నాం మనం. త్వరలో గుంటూరు నగరం గ్రేటర్ నగరంగా రూపాంతరం చెందనుందని చెప్తున్నారు అధికారులు. ఈ దిశగా పరిశీలన చేస్తున్నారు. ప్రభుత్వ పరిశీలనలో ఈ విషయం ఉందన్నమాట. గ్రేటర్ గుంటూరుగా చేసినట్లయితే గుంటూరు కార్పొరేషన్కి మరిన్ని నిధులు వస్తాయని, కేంద్రం నుంచి కూడా భారీగా నిధులు వచ్చినట్లయితే అభివృద్ధి దిశగా ముందడుగు వేసేందుకు మరింత అవకాశాలు ఉంటాయని చెప్తున్నారు అధికారులు. ఏదైనా సరే అటువైపుగా అమరావతి రాజధాని అభివృద్ధి చెందుతున్నట్లుగానే ఇటు గుంటూరు నగరం కూడా మరింత విస్తరణ చేసినట్లయితే ఈ సమీప ప్రాంతాల్లో కొన్ని ప్రైవేట్ కంపెనీలు వచ్చినట్లయితే ఇటువైపుగా ఉన్న యువతకి మరింత ఉపాధి ఉద్యోగ అవకాశాలకి కీలకంగా మారనుందన్నమాట. ఎప్పుడైతే రోడ్లు విస్తరణ కార్యక్రమం పూర్తయిందో అప్పుడు మరింత ప్రయాణాలకి రాకపోకలకి అనువుగా ఉంటుంది కాబట్టి వర్తక వాణిజ్యాలు మరింతగా పెరుగుతాయి, ప్రజలకు కూడా సౌకర్యవంతంగా ఉంటుందని చెప్తున్నారు. కొన్ని రోడ్లు ఇరుకు రోడ్లుగా ఉన్నాయి, వాటిని కూడా త్వరలో విస్తరణ చేస్తారని చెప్తున్నారు. బృందావన్ గార్డెన్స్ ఎన్టీఆర్ స్టేడియం చూడండి, ఇది N T R gym, N T R stadium, Brindavan gardens. అభివృద్ధి చెందుతున్న కార్పొరేషన్ పరిధిలో బృందావన్ గార్డెన్స్ మనం చూస్తున్నాం. నిత్యం రద్దీగా కనిపించే ప్రాంతాలు అన్నమాట ఇవన్నీ. గుంటూరు నగరంలో వర్తక వాణిజ్యాలకి కేంద్రంగా మనం చూస్తున్నాం. ఈ సమీప డివిజన్లలో కొన్ని రోడ్ల నిర్మాణ కార్యక్రమాలు, డ్రైన్ నిర్మాణ కార్యక్రమాలకి ఇటీవల గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గారు శంకుస్థాపన కార్యక్రమాలు శ్రీకారం చుట్టారు. ఈ విధంగా కార్పొరేషన్లో అటు మేయర్ గారు, ఇటు ఎమ్మెల్యేలు అందరూ కూడా నగరాభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తున్నారనే చెప్పాలి. అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరం ఒక మోడల్ కార్పొరేషన్గా, అంటే ఒక గ్రేటర్ కార్పొరేషన్గా రూపాంతరం చెందనుందని వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో మనం చూస్తున్నాం అన్నమాట. గుంటూరు నగరాన్ని ఒకసారి చూస్తున్నాం, గుంటూరు కార్పొరేషన్ పరిధిలో చూస్తున్నాం. ఇదంతా గ్రేటర్గా మారినట్లయితే మరింతగా నిధులు సమకూరి విస్తరణ దిశగా ముందుకెళ్ళినట్లయితే ప్రజలకి మౌలిక వసతులు కల్పించేందుకు అవకాశం ఉంటుందని చాలామంది చెప్తున్నారు. ఈ దిశగా అటు అమరావతి రాజధాని అభివృద్ధి చెందుతుంది కాబట్టి సమీప ప్రాంతంలో ఉన్న ఈ గుంటూరు కార్పొరేషన్ కూడా మరింతగా అభివృద్ధి చెందినట్లయితే ఈ ప్రాంతంలో కొన్ని పరిశ్రమలు కూడా వస్తాయని చెప్తున్నారు. అంటే గుంటూరు కార్పొరేషన్ సమీప ప్రాంతాల్లో విస్తరణ చేసినట్లయితే కొన్ని ప్రైవేట్ కంపెనీలు కూడా ఈ ప్రాంతంలో వచ్చి ఈ ప్రాంతంలో యువతకి ఉపాధి ఉద్యోగ మార్గాలు కల్పించే దిశగా ముందడుగు వేయొచ్చని కూడా చెప్తున్నారు.
గుంటూరు కార్పొరేషన్ పరిధి మనం చూస్తున్నాం. త్వరలో విలీన గ్రామాలు అంటే గుంటూరు మండలంలో ఉన్న గ్రామాలన్నీ కూడా ఈ గ్రేటర్ కార్పొరేషన్లో మార్చితే బాగుంటుందని పరిశీలన చేస్తున్నారు అధికారులు. అంటే దాదాపుగా ఎనిమిది మండలాల నుండి ముప్పై తొమ్మిది గ్రామాలు తీసుకొని కలిపితే ఎలా ఉంటుందని ఆలోచన చేస్తున్నారు. ఈ దిశగా ఈ విధంగా అడుగులు ముందుకెళ్ళినట్లయితే నగరం మరింత పెద్ద నగరంగా ఆవిర్భావం చెందే దిశగా చూడొచ్చు మనం. గతం కంటే మిన్నగా ఇప్పుడు అభివృద్ధి చెందింది. అయితే ఇంకా అభివృద్ధి చెందాల్సిన పరిస్థితి ఉంది. కొన్ని రోడ్లు కూడా వేయాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా అక్కడక్కడ డ్రైన్ సమస్యలు కూడా ఉన్నాయి. ఈ సమస్యలన్నీ త్వరలో తీరిపోతాయని చెప్తున్నారు అధికారులు. మరింత శ్రద్ధ వహించినట్లయితే స్వచ్ఛ భారత్కి గుంటూరు అవార్డు రావడం కూడా మనం చూసాం. గుంటూరు నగరం స్వచ్ఛత విషయంలో ముందంజలో ఉందనే చెప్పాలి. ఈ దిశగా స్వచ్ఛ భారత్ పాటిస్తున్నారు. అభివృద్ధి కార్యక్రమాల మీద మరింత దృష్టి సారించినట్లయితే ప్రజలకి మరింత సేవ చేసిన వారు అవుతారని చాలామంది ఇక్కడ ప్రజలు వ్యాఖ్యానం చేస్తున్నారు. ఇటు నాయకులతో పాటు గుంటూరు కార్పొరేషన్ అధికారులు కూడా మరింత సేవ చేయాలనే ఆలోచనగా ప్రజలు చూస్తున్నారు. అధికారులు కృషి చేసినట్లయితే త్వరితగతిన అభివృద్ధి దిశగా గ్రేటర్ కార్పొరేషన్గా ఆవిర్భావం చెందనుందని ఇక్కడ రైతులు కూడా వ్యాఖ్యానం చేస్తున్నారు. ఇటు రైతులకు కానీ సమీప గ్రామాల్లో ఉన్న ప్రజలు కానీ గుంటూరు కార్పొరేషన్ అయితే ఎంతో మంచిదని చెప్తున్నారు. అయితే పన్నులు పెంచకుండా ఉండాలని కూడా కొంతమంది రైతులు ఇక్కడ వ్యాఖ్యానం చేస్తున్నారు. సమీప విలీన గ్రామాలు కలిపినట్లయితే ఆ గ్రామాల మీద ఇంటి పన్నులు పెంచకుండా, నీటి పన్నులు పెంచకుండా కొంతకాలం వెసులుబాటు కల్పించాలని కూడా కొంతమంది ప్రజలు కోరుతున్నారన్నమాట. ఈ దిశగా త్వరలో ప్రభుత్వం అధికారికంగా ఆదేశాలు జారీ చేయొచ్చని ఎదురు చూస్తున్నారు చాలామంది. ప్రస్తుతం పరిశీలనలో ఉందన్నమాట ఇది. గుంటూరు కార్పొరేషన్ విలీన గ్రామాలు కలిపితే ఎలా ఉంటుందని చర్చలు జరుపుతున్నారు. ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఏపీ అమరావతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.